ఓ సామాన్యుడిని ఓ శక్తివంతుడిగా, బలవంతుడిగా చేయగల సత్తా మీకుంది. ఖలీల్ ఓ సామాన్యుడు, అతన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని నెల్లూరు నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు నగరంలో ఆదివారం రాత్రి జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన నెల్లూరు నగర అభ్యర్థి ఖలీల్ అహ్మద్ ను పార్టీ శ్రేణులకు పరిచయం చేస్తూ ఉద్వేగభరితమైన స్పీచ్ ఇచ్చారు. నెల్లూరు నగర ప్రజలంతా ఖలీల్ ను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా అనిల్ కోరారు. తాను జగనన్నకు విధేయుడునని, అన్న ఆదేశించాడు, తమ్ముడు పాటిస్తాడని, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా చేస్తానని, అందుకే నర్సారావుపేట ఎంపీ అభ్యర్థిగా వెళ్తున్నానని, ఎక్కడైనా సరే మనం ఫైట్ చేస్తూనే ఉంటామన్నారు. ఎన్నికలకు ఇక్కడి నుంచే సిద్దమని, అందరూ ఖలీల్ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఇంకా అనేక విషయాలు మాట్లాడారు.
వీళ్ళ టచ్లో ఉన్నారని చెప్పి రకరకాల పుకార్లు లేపుతారు. నాకు తెలిసి జగనన్న మీద అభిమానం ఉన్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని 90% పైగా ఖచ్చితంగా ఈరోజు ఖలీల్ బాయ్ వెంట నడిచి ఎమ్మెల్యేగా గెలిపించిపోతా ఉన్నారు. 90% పైగా అది నాకు కనిపిస్తుంది, నేను చూశాను కూడా. మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకొక మాట, మీరు మాట్లాడే ప్రతి మాటే దానికి వాల్యూ. మీరు మా ఖలీల్ బలవంతుడు అంటే అక్కడ బలవంతుడు అవుతాడు. మీరే మా అభ్యర్థి బలహీనుడు అంటే మీరే బలహీనుడు చేసుకున్నట్టు. ఇక్కడున్న దాదాపు 1000 మంది పైగా ఉన్నాం. 1000 మంది పైగా మీరు మా అభ్యర్థి మేము గెలిపించుకుంటారా మా ముఖ్యమంత్రి బలవంతుడు అని మీరు అనిస్తే తప్పకుండా మీ అభ్యర్థుడు శక్తివంతమైన బలవంతుడు అని చెప్తున్నా. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట, ఏ ప్రాంతంలో మాట్లాడినా, అది టీ బంకులో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, మేం గెలుస్తున్నాం, గెలవబోతున్నాం, గెలిచి తీరుతాం. ఎందుకు చెప్తున్నాను అంటే మన నోట్లో నుంచి వచ్చే ప్రతి సంకల్ప బలం, మన మనసులో అనుకున్న బలం తదాస్తు అంటారు. మీ నోట్లోనే గెలుస్తాం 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 అంటే ఖచ్చితంగా తదాస్తు అనే దీవెనలు ఉంటాయి తదాస్తు దేవతల దగ్గర నుంచి. కాబట్టి మనమే గెలుస్తాం, గెలిపించుకుంటాం, గెలవబోతున్నాం, గెలుస్తామని చెప్పి కానీ మీరు గట్టిగా అనుకోండి మనసులో, తప్పకుండా గెలుస్తాం. అది ఎక్కడా గెలవకుండా ఉండిపోయే శక్తి పనే లేదు. కాబట్టి మీలోనే ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి, అసలు మనం ఓటమవుతాము పోతుందని ఉండకూడదు. ఖలీల్ బాయ్ ఏం చెప్పాలని కూడా ఉండకూడదు. ఎక్కడైనా ఒకే నినాదంతో మనం గెలుస్తాం రా, గెలుస్తాం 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 అనండి, ఖచ్చితంగా గెలుస్తాం పా. అదేం ఇదేం కాదు, లెక్కలు నాకు తెలుసు, నాకు తెలుసు ఏ ఓటు ఎక్కడ పడితే గెలుస్తారని. ఆ లెక్క మనం మీరు పనిచేస్తే గెలుస్తారు. మీరే నిరుత్సాహ. ఇంతమందిలో 10% ఇక్కడున్న 20% సైన్యం కూడా అవతల దగ్గర లేదు. ఇక్కడున్న నిజంగా చెప్తే ఇంతమంది కూడా చంద్రబాబు మాట్లాడేటప్పుడు లేరు. నెల్లూరు జిల్లా నుంచి అంతా వచ్చారు.
ఆడేంది మామూలు మీద గెలిచేది బా? నారాయణ పెట్టమను, ఇంతమంది కార్యకర్తలు మీటింగ్ చెప్తా చూస్తా, పెట్టమను. ఇంతమంది ఉండి మీరేంది గెలిపించుకోబోయేది? ఇంతమంది మీరుండి మన జెండా ఎగరబోకుండా పోయేదేంది? మనసు పెట్టి గెలవాలని తప్పించి కష్టపడితే, కసిగా పనిచేస్తే ఖచ్చితంగా గెలుస్తారు. ఒకటి చెప్తున్నా, కసిగా గెలుస్తారు. కోటలు కూల్చేది బలవంతులు కాదు, కోటలు కూల్చేది సామాన్యుడే. అది చరిత్ర. ఎంత పెద్ద కొమ్ములు తిరిగిన వాడైనా సరే కూల్చేది ఒక సామాన్యుడే. అది చరిత్ర ఎప్పుడూ చెప్తుంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మనందరం కష్టపడితే ఖలీలుని మీరందరూ కూడా ఎమ్మెల్యే చేయొచ్చు. ఎమ్మెల్యే చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి అన్న. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికలకి సిద్ధం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. అందరికీ ధన్యవాదాలన్నా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.